ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మరి మొన్న పార్లమెంటులో గౌరవ కేంద్ర మంత్రివర్యులు హోంశాఖ అమిత్ షా గారు అమిత్ షా గారు అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందు ఇదే అమిత్ షా గారు ఈ దేశానికి దిశ దశ అంబేద్కర్ గారు వారు రచించినటువంటి భారత రాజ్యాంగంతోనే ఈ డెమోక్రసీ ప్రజాస్వామ్యం నడుస్తుంది, వారి అడుగుజాడలో నడుస్తామని చెప్పినటువంటి అమిత్ షా గారు ప్రభుత్వానికి రాగానే అహంకారంతో దళితుల దేవుడైనటువంటి అంబేద్కర్ను విమర్శించడాన్ని యావత్ భారతదేశం మొత్తం కూడా ఖండిస్తూ ఉంది. రెండవ అంశం, ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులను ఎక్కడ వీలుంటే అక్కడ అవమానపరుస్తూ వాళ్ళకున్నటువంటి హక్కులను కాలరాస్తూ ఈ దేశంలో రిజర్వేషన్లు తీసేయాలనే ఒక తలంపుతోటి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ను నిర్వీర్యం చేసి ఎక్కడన్నా ప్రశ్నిస్తే ఏ రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో కానీ ఈ దళిత వర్గాలను బీజేపీని ప్రశ్నిస్తే వెంటనే దాడులు చేయటం, అమానుషంగా ప్రవర్తించడం, అన్నిటికి మించి ఈశాన్య రాష్ట్రాల్లో మణిపూర్ మణిపూర్ సంఘటన ఒక మైనార్టీ వర్గాన్ని క్రిస్టియానిటీని ఈ దేశంలో ఉంచొద్దు, ముస్లింలను దేశంలో ఉంచొద్దు అని ఒక అక్కస్సుతోటి విచక్షణారహితంగా ఆటవికంగా పైశాచిక ఆనందం పొందుతూ చాలామంది మహిళలను వివస్త్రలను చేసి నట్ట నడి రోడ్డు మీద కాల్చి చంపినటువంటి ఘనత ఈ భారతీయ జనతా పార్టీకి దక్కింది. ఇదే కాకుండా దళితులను వేరు చేయాలి, రిజర్వేషన్లు తీసేయాలి, ప్రమ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ లేకుండా చూడాలి, రాబోయే కాలంలో ఈ దేశంలో మేము చెప్పినట్టే నడవాలి, మా కనుసన్నల్లోనే ఈ ప్రజాస్వామ్యం నడవాలని ఓ అహంకారపూరితమైనటువంటి ఆలోచనతో ఈ బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉంది. ఈ దేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని జాతులు అన్నిటి కూడా ఆలవాలమైనటువంటి ఈ దేశం సెక్యులరిజం, మత సామరస్యాన్ని కాపాడుతూ గతంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని జాతులకు స్వేచ్ఛనిస్తూ అందరి హక్కులను కాపాడినటువంటి ఘనత ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇందిరాగాంధీ గారి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు సోనియా గాంధీ వరకు ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఇరవై మూడు డిసెంబరు సోమవారం నాడు రెండు గంటలకు భారీ ర్యాలీ నిర్వహించి ఈ అహంకారంగా మాట్లాడుతున్నటువంటి అమిత్ షాను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి ముఖ్య అతిథులుగా పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు డాక్టర్ మల్లురవి గారు, వారితో పాటు కూచుకుల్ల దామోదర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు జిల్లా మంత్రివర్యులు, అదేవిధంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తి శాసనసభ్యులు, కూచుకుల్ల రాజేష్ రెడ్డి నాగర్ కర్నూలు శాసనసభ్యులు, తూడు మెగారెడ్డి వనపర్తి శాసనసభ్యులు, వారందరూ కూడా రాబోతూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా పాల్గొని, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. మా పోరాటం అమిత్ షా బర్తరఫ్ వరకు ఆ పోరాటం ఉంటుంది. ఈ భారతదేశం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎవరి మతం వారు, ఎవరి కులం వారు, ఎక్కడ ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఉన్నటువంటి భారతదేశంలో ఈ రకంగా చిచ్చు పెట్టడం అనేది చాలా బాధాకరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రిజర్వేషన్లు లేవు, ఎన్నో అవమానాలకు గురి కాబడి లండన్లో ఉన్నటువంటి లైబ్రరీలో పుస్తకాలను చదివి వారికున్న అపారమైనటువంటి నాలెడ్జ్, అపారమైనటువంటి మేధా సంపత్తి వల్లనే ఆయనకు రాజ్యాంగ నిర్మాణం చేపట్టే అవకాశం వచ్చింది. ఆయన రిజర్వేషన్లు వచ్చినటువంటి వ్యక్తి కాదు. అంబేద్కర్ అంటే కేవలం ఎస్సీలకే కాదు, అందరి వాడు. అంబేద్కరు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, మహిళలకు, ఈబీసీలకు అందరికి కూడా అందరి హక్కులను పటిష్టంగా రాజ్యాంగంలో పొందుపరిచి ఇవాళ అందరి హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగం నడుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే పరోక్షంగా అంబేద్కరే కారణము. ఆ రోజు ఆర్టికల్ త్రీ క్లాజ్ డి ఈ రెండిటి వల్లనే మెజారిటీ లేకపోయినా ఆ క్లాజ్ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కాబట్టి అంబేద్కర్ని గౌరవించాల్సిన అవసరం దేశంలో పుట్టిన ప్రతి పౌరుని పైన ఉన్నది. గౌరవించకున్నా పర్వాలేదు, కానీ అవమానపరిస్తే మాత్రం దళిత వర్గాలు చూస్తూ ఊరుకోం, తప్పకుండా ప్రతిఘటిస్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరైతే మంత్రి గారు మాట్లాడారో వారిని కన్ను తెరిపించేంత వరకు మా ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.